JANAGALAM NEWS కి స్వాగతం.
మూడు రోజుల్లో విజయకేతనం చేసిన మన గుమ్మనూరు జయరామన్న గారు కానీ మనం ధన్యవాదాలు తెలియజేయాలా. నేను ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నా అంటే మా సోదరులు నా దగ్గర చాలా బాధపడ్డారు. నిజం చెప్పాలంటే నేను అందుకే ఒక ఏదైనా చేయాలంటే మనం ఒక బహుమతిని ప్రయత్నించాలా, ఎవరు చేయకూడదు, మీరు చేస్తారు కాబట్టి మీరు ఖచ్చితంగా చేస్తారని నాకు చూపించారు. ఇది ఎలా ఉందన్నా అని చెప్పి పది డిజైన్లు రెడీ చేసిన తర్వాత ఈ డిజైన్ చూపిస్తే ఇది ఓకే, ఎక్సలెంట్గా ఉంది, మీరు మంచిగా చేస్తారు కాబట్టి ఇది చేయండి, ఎంత పనైనా చేయండి అని చెప్పాను. ఈ పని చేయడానికి నాలుగు నెలలు పట్టింది. సాఫ్ట్వేర్ రావడానికి రెండు నెలల టైం పట్టింది, దాన్ని తయారు చేయడానికి రెండు నెలలు పట్టింది. అన్నగారు అపాయింట్మెంట్ కోసం ఎదురు చూసి ఈరోజు కుదిరింది డేటు. మా అన్నగారికి మేము ప్రత్యేకంగా కృతజ్ఞతగా ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. మా అన్నగారు అంటే అభిమానము. ఒక్క మాట నేను చెప్తున్నాను, అన్నగారు ఆలూరులో రెండు వేల పంతొమ్మిదిలో కార్మిక శాఖ మంత్రిగా ఉన్నారు. అప్పుడు నేనెవరు అన్నగారికి తెలియదు. నాకు ఒక చిన్న విషయం వచ్చి నేను అన్న మీకు కలిచాలంటే ఒక మహిళా అధ్యక్షురాల ద్వారా అన్నగారికి పరిచయం అయ్యాను. అన్నగారికి నేను ఇంకా గుర్తున్నానో లేదో నాకైతే తెలియదు, కానీ అన్నగారి దగ్గర నేను వెయిట్ చేసి లాస్ట్కి అన్న అపాయింట్మెంట్ దొరకదని చెప్పేసి వెళ్ళిపోతుంటే మళ్ళీ మన గున్నూరు సీనప్పన్న గారికి ఆవిడ ఫోన్ చేసి మన గుంతకల్ నుంచి నా సోదరుడు వచ్చాడు, కొద్దిగా అన్నగారితో పరిచయం కొద్దిగా మాట్లాడండి అంటే ఆ రోజు సీనప్పన్న గారు నేను గేట్ దగ్గర ఉంటే పిలిచి అన్నగారి ద్వారా నా పని ఒక్క ఫోన్ కాల్తో చేపించేశారు. నేను ఈ పని చేసి పెట్టారు. నేను ఆ విషయం గుర్తుపెట్టుకొని మా కార్పెంటర్ సోదరులందరికీ ఈ విషయం చెప్పాను. వాళ్ళు రెండు దఫాలుగా చర్చించుకొని అన్నగారు చెప్పిన విధంగా మద్దతు ఖచ్చితంగా ఇవ్వాలి, ఇచ్చి మనం అన్నని గెలిపించుకోవాలని చెప్పి గెలిపించుకోవాలని గెలిపించుకున్నారు. పట్టణంలో దాదాపుగా నాలుగు వందల మంది కార్పెంటర్స్ ఉన్నారు. వాళ్ళందరికీ మన గుంతకల్ పట్టణంలో స్వర్ణకారులకు ఎలా కాంప్లెక్స్ ఉందో అలా ఒక వాళ్ళకు కూడా నాలుగు వందల మందికి ఎక్కడన్నా ప్రైవేట్ గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే, ప్రభుత్వ భూమి ఉంటే వాళ్ళకి కానీ అవకాశం కల్పిస్తే అక్కడ ఒక కారాగారాన్ని ఏర్పాటు చేసుకొని వాళ్ళ జీవనోపాధి కలుగుతుందని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఆ స్వర్ణకారుల కాంప్లెక్స్ మీద ఎన్ రాజలింగప్ప అని ఉంటుంది, ఎమ్మెల్యే గారి పేరు, స్వర్గీయ ఎమ్మెల్యే గారి పేరు మీద. అలాగే జీవితాంతం మీరు ఈ విధంగా ఇస్తే గుమ్మనూరు జయరామన్న కాంప్లెక్స్ అని ఉంటుంది. అది దయచేసి నేను ఈ విషయాన్ని మీకు మీ దృష్టికి తెస్తున్నాను. దయచేసి మా కార్పొరేట్ సమస్య మీరు తీరుస్తారని చెప్పేసి మీ మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మీరు వచ్చి మా సమస్యల్ని పరిష్కరించాలని కోరుకుంటున్నాను.